karimnagar లో సన్షైన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కిడ్నీ బాధితులకు సన్షైన్ హాస్పిటల్లో ఉచిత ట్రీట్మెంట్ ఇచ్చేందుకు వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నట్టు వైద్యులు తెలిపారు. Suresh Kumar, Sunshine hospital CEO డాక్టర్లు ఆకుల శైలజ, మహేష్ తదితరులు మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మొదటి 100 మంది నిరుపేదలకు కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వారిని ఉచితంగా చికిత్స చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. సోమవారం నుంచి రిజిస్టర్ చేయించుకోవాలని కోరారు. ఎటువంటి డబ్బులు లేకుండా వైద్య సేవలను వినియోగించుకోవాలని కోరారు.
ఇప్పుడు మనందరికీ తెలిసిందే, కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్లకు ఒక స్టేజ్ వరకు మాత్రము మనం మందులతోటి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. ఆ స్టేజ్ దాటినాక ఖచ్చితంగా డయాలసిస్ అంటే కిడ్నీ శుద్ధి చేయాలి. కిడ్నీ శుద్ధి చేయడం అనేది ఏంటంటే కష్టమైన పని. మనకి ఏ హాస్పిటల్లో దొరుకుతుందా తెలియదు. మన హాస్పిటల్ పోయినాక కూడా ఎంత డబ్బులు తీసుకుంటారా ఏందా అని ఒక భయం మనందరికీ ఉన్నది. మనము ఈ కిడ్నీ బాధితులందరినీ దృష్టిలో పెట్టుకొని karimnagar సన్షైన్ హాస్పిటల్లో ఒక పేదవారికి, బిలో పావర్టీ లైన్ ఉన్నవారికి, వైట్ రేషన్ కార్డు ఉన్నవారందరికీ కూడా మొదటి 100 మందికి ఎటువంటి డబ్బు ఖర్చు లేకుండా, అంటే మందులు కానివ్వండి, హాస్పిటల్లో ఉండే బెడ్ ఛార్జ్ కానివ్వండి, డయాలసిస్ కానివ్వండి, పూర్తిగా మనము ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. ఈ మండే నుండి మీరు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని పూర్తిగా మా యొక్క సేవల్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. కనుక మీరందరూ వచ్చి సేవలు వినియోగించుకోగలరు.